శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో విడుదలైన చెంచులక్ష్మి చిత్రంలోని ఆణిముత్యం వంటి గీతమైన పాలకడలిపై శేషతల్పమున పవళించేవా దేవా అనే గీతం యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకు వచ్చేశాను. కొన్ని పాటలు వింటుంటే ఇంత చక్కని పాటల్లోని ఘనత ఎవరికి దక్కాలి అనే సందేహం వస్తుంది. అయితే ఆ పాటలో పాలు పంచుకున్న మహానుభావులందరూ ఎంతో వినయంతో మాదేముందండి, అంతా ఆ మహానుభావుల చలువే అంటూ ఘనతనంతా మిగతా వారికే ఆపాదిస్తూ ఉంటారు. అలా ప్రతి ఒక్కరూ ప్రక్కకి తప్పుకుంటూ ఉంటారు. మరి అలాంటి పాటలకు న్యాయ నిర్ణేతలు శ్రోతలే. ఇలా ప్రేక్షక శ్రోతల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయిన గీతాలు వేనవేలు. అలాంటి కోవకు చెందినదే ఈ భక్తి గీతం. భక్తి పారవస్యంలో ఓలలాడించే ఈ గీతం ఇలా సాగుతుంది. పాలకడలిపై శేషతల్పమున పవళించేవా దేవా, బాలుని నను దయ పాలించుటకై కనిపించేవ మహానుభావా. అలకలు అల్లల నాడుచు మున ముసరగా నెలనవ్వులు తొలికించే మోము తెలికన్నుల కరుణారసవృష్టి తిలకించిన మై పులకించె స్వామి. ఆదిలక్ష్మి నీ పాదములొత్తగా వేదమంత్రములు విరించి చదువా నారదాది మునుముఖ్యులు చేరి మోదమలర నిను గానము సేయగా పాలకడలిపై శేషతల్పమున పవళించేవా దేవా. అక్షరాన్ని పదాన్ని వెరసి భావాన్ని ఎలా పలకాలో సుశీలకు తెలుసు. అక్షర కూనలకు స్వరాల తేనెలను ఏ పాళ్లలో పట్టించాలో రాజేశ్వరరావుకు తెలుసు. సందర్భానికి తగిన సాహితీ సంపదను ఇవ్వడం సదాశివ బ్రహ్మానికి వెన్నతో పెట్టిన విద్య. ఇలా ముగ్గురు మహనీయుల కృషి నుండి వెలువడ్డ ఈ పాట విజయవంతమై అరవై వసంతాలు పూర్తి చేసుకుంటున్న ప్రాతఃస్మరణీయ గీతంగానే నిలిచిపోయింది. సుశీల పాడిన ఈ పాటలో విశేషమేమంటే పదాల తర్వాత వచ్చే నేపథ్య సంగీతాన్ని కూడా ఆమె గాత్రంతోనే అనుసంధానం చేసి పాడుకోవడం. ఉదాహరణకు తెలికన్నుల కరుణారస వృష్టి నారదాది మునిముఖ్యులు చేరి తర్వాత వచ్చే సంగీతాన్ని పరిశీలించండి. ఇక్కడ వాయిద్య పరికరం గొప్పదా, సుశీల గాత్రం గొప్పదా అంటే నిస్సందేహంగా సుశీల గాత్రమే అతిమధురం అని అంటారు. పసిపాపడైన ప్రహ్లాదునికి చేతిగిన్నెలోని పాలలో పరంధాముడు కనిపించే అపూర్వ సన్నివేశానికి యమన్ రాగఛాయలలో అపురూపమైన స్వరరచన చేశారు సాలూరి రాజేశ్వరరావు. ఈ రాగం ఆయన పేటెంట పేటెంట్ అండ్ ఫేవరెట్.
నాదప్రియుడైన శ్రీ మహావిష్ణువు పవళించి ఉన్నవేళ ఆదిలక్ష్మి, బ్రహ్మ, నారదాది మహర్షులు అందరూ వైకుంఠంలో పాలకడలి చెంత ఉండి సుశీల గానంతో పరవశించినట్లుగా అనిపిస్తుంది పాట వింటే. తెలుగింటి లోగిళ్లలో ముత్యాల ముగ్గు ఎలాగో తెలుగువారికి సుశీల పాట అదే స్థాయి ముఖద్వార మంగళ తోరణం. పాలకడలిపై శేషతల్పమున పాట యమన్ రాగానికి చక్కటి ఉదాహరణ. యమన్ రాగంలో రాజేశ్వరరావుకి ఒక ప్రత్యేకమైన ముద్ర ఉంది. ఆ ముద్రను స్పష్టంగా పట్టి ఇచ్చే పాట ఇది. సుశీల హిట్స్లో ముందు వరుసలో ఉంచదగ్గ ఈ పాటను తన చిన్నతనంలో ఎప్పుడూ పాడేవాడినని, తన కంఠాన్ని తాను టేప్ రికార్డర్లో పాడి మొదటిసారిగా విన్నది ఈ పాటతోనేనని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చాలా సభల్లో చెప్పేవారు. అంతేకాదు, అనుపల్లవిలో ఉన్న బాలుని నను దయ పాలించుటకై అనే వాక్యాన్ని తనకు అన్వయించుకుంటూ సుశీలను, ఎస్ రాజేశ్వరరావును కీర్తించేవారు. సుశీల ప్రాణప్రతిష్ఠ చేసి పాడిన ఈ పాటలో ఆదిలక్ష్మి నీ పాదములొత్తగా దగ్గర ఆమె చూపిన గళవిన్యాసం మరపురానిది. తులకించే మోము, తెలికన్నుల కరుణారసవృష్టి, మై పులకించే స్వామి వంటి వాక్యాలు సాహిత్యపరంగా మన పద సంపదను చూసి మురిసిపోదగ్గవి. ఈ పాటకు రచన సదాశివ బ్రహ్మం. జాతీయ స్థాయిలో నటిగా గుర్తింపు పొందిన నటి రేఖ తల్లి పుష్పవల్లి ఈ చిత్రంలో లీలావతి పాత్ర ధరించింది. ఆమె కుమారుడు బాబ్జీ ఈ చిత్రంలో ప్రహ్లాదుని పాత్రను ధరించాడు. ఈ పాటకు అభినయం అతనిదే. కొన్నాళ్ల క్రితం పాటలకొక అస్తిత్వం ఉండేదని చెప్తే ఈనాటి తెలుగు సినీ గీతాల స్వరూప స్వభావాలకు అలవాటు పడిపోయిన వారికి చాలా విచిత్రంగానే ఉంటుంది. సినిమా పేరు వినగానే పాట, పాట పల్లవి చెప్పగానే సినిమాలో సన్నివేశం గుర్తొచ్చేటంతటి పరస్పరాశ్రయ సంపూర్ణ సంబంధ బాంధవ్యాలుండేవి అప్పట్లో. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో విడుదలైన ఈ చెంచులక్ష్మి చిత్రానికి దర్శకుడు బిఏ సుబ్బారావు. అటు పౌరాణికం మీద, ఇటు జానపదం మీద ఆయనకు మంచి పట్టు ఉండేది. అందుకే చెంచులక్ష్మి చిత్రంలోనూ పాటలలోనూ ఆ రెండు ధోరణులు కనిపిస్తాయి. చెంచులక్ష్మి చిత్రంలోని పాటలను సముద్రాల, సదాశివ బ్రహ్మం, ఆరుద్ర, కొసరాజు రాశారు. కథతో పాటలకు భాగస్వామ్యం ఉన్న రోజుల్లోనే వచ్చిన ఏఎన్ ఏఎస్ బిఏఎస్ వారి చెంచులక్ష్మిలోని పాట ఇది. ఈ చిత్రంలోని అన్ని పాటలు ఆణిముత్యాలే. తను సంగీత దర్శకత్వం వహించిన ప్రతి సినిమాలోనూ ఉన్న అన్ని పాటలు ప్రామాణిక గీతాలుగా రూపొందేట్లు వరుసలు కూర్చే సంగీత దర్శకుడు ఎస్ రాజేశ్వరరావు. ఈ రికార్డును చాలా ఎక్కువ కాలం నిలుపుకున్న ఆయన స్వరపరిచిన ఈ సంగీతభరిత చిత్రమే చెంచులక్ష్మి. సినిమాలోని ముఖ్య పాత్రల్లో అక్కినేని, అంజలీదేవి అభినయించారు.
విన్నారుగా చెంచులక్ష్మి సినిమా విశేషాలను. ఆ సినిమాలోని ఆణిముత్యం వంటి ఈ పాలకడలిపై శేషతల్పమున పవళించేవా దేవా అనే సినీ గీతం యొక్క నేపథ్య విశేషాలను. వచ్చేవారం ఇటువంటిదే మరో ప్రముఖ సినీ గీతం యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.